Welcome to endowment classes. మనం ప్రీవియస్ క్లాస్లో అయితే రామాయణంలోని మూడవ కాండ అయినటువంటి అరణ్యకాండ గురించి మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఈ క్లాస్లో రామాయణంలోని నాలుగో కాండ కిష్కిందకాండ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ కిష్కిందకాండలో రాముడు సుగ్రీవునితో స్నేహం చేయడం, సుగ్రీవునితో స్నేహం తర్వాత వాళ్ళని వధించడం, వాళ్ళని వదిలిన తర్వాత ఈ సుగ్రీవుడు తన యొక్క వానర సైన్యాన్ని పిలిచి సీతాన్వేషణ కోసం వివిధ దిక్కులు పంపడం అనేటువంటి విశేషాలను, సంఘటనలు ఇక్కడ మనం మాట్లాడుకుందాం. అయితే మన అరణ్యకాండలో మాట్లాడుకున్నాం, అరణ్యకాండలో తెలుసుకున్నాం. కబంధుడు అనే రాక్షసును సంహరించిన తర్వాత ఆ కబంధుడు శాప విమోచనం పొంది ఈ సీతారాములు రామలక్ష్మణులకైతే ఒక సూచన అయితే చేయడం జరుగుతుంది. మీరైతే సీతాన్వేషణ కోసం మీకు త్వరగా సీత అన్వేషణ జరగాలి అంటే మీరు సుగ్రీవునితో మైత్రం చేయాలి. సుగ్రీవునితో స్నేహం చేస్తే మీకు సీతాన్వేషణ అనేది చాలా సులభం అవుతుంది అనేసి కబంధుడు యొక్క సలహా మేరకు ఈ రామలక్ష్మణులు అయితే ఋష్యమూక పర్వతం వైపుగా ప్రయాణిస్తూ ఉంటారు. ఋష్యమూక పర్వతానికి ప్రయాణిస్తూ ఉంటారు సుగ్రీవుని కలవడానికి. ఈ సుగ్రీవుని గురించి చూస్తే ఈ సుగ్రీవుడు వానర రాజు. ఈయన ఎవరు? ఈయన ఈ సుగ్రీవుడు వానర రాజు. సుగ్రీవుడు వచ్చేసి వానర రాజు అనమాట. ఈయన మహాబలవంతుడైన వాలి యొక్క తమ్ముడు. వాలి యొక్క తమ్ముడు. మాయావి అనే రాక్షసుని వధ వల్ల వీళ్ళకి సుగ్రీవునికి వాళ్ళకి మనస్పర్ధలు ఎదురవుతాయి. ఈ మనస్పర్ధల వల్ల ఈ వాలి సుగ్రీవుని రాజ్యం నుండి తరిమేస్తాడు. తరిమేస్తే ఈ సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం వద్ద వచ్చి తలదాచుకుంటాడు ఈ సుగ్రీవుడు. ఈ ఋష్యమూక పర్వతం వద్ద ఎందుకుంటాడంటే ఒకనాడు ఈ వాలి దుందుబి అనే రాక్షసుని సంహరించి ఆ రాక్షసుని యొక్క దేహాన్ని ఆ పర్వత ప్రాంతాల్లో విసిరి కొడతాడు. విసిరి కొట్టినప్పుడు ఆ పర్వత ప్రాంతంలోనే మాతంగ మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఈ మాతంగ మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఆ పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మహర్షి ఆశ్రమంలో ఆ రాక్షసుని యొక్క రక్తమాంసాలు వచ్చి పడతాయి. అందుకు కోపగించుకొని ఈ మహర్షి ఈ వాలికి అయితే ఒక శాపం అయితే ఇస్తాడు. వాలి కానీ అతనికి సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరైనా ఆ ఆశ్రమ ప్రాంతాల్లో దరిదాపుల్లోకి వస్తే వాళ్ళ శిరస్సు పగిలి మరణించుదురని ఒక శాపం అయితే ఈ వాలికి ఇస్తాడు మాతంగ మహర్షి. అందుకు ఈ ఋష్యమూక పర్వతంలో ఉంటే వాలి తన దగ్గరకు రాలేడు అనుకొని, ఈ శాపం ఉంది కదా తన దగ్గరకు రాడు అనుకొని ఈ సుగ్రీవుడు అయితే ఈ ఋష్యమూక పర్వతం వద్ద తలదాచుకుంటూ ఉంటాడు. అయితే ఈ రామలక్ష్మణులు సుగ్రీవుని కలుసుకోవాలని ఋష్యమూక పర్వతం వైపు వస్తుంటారు కదా, ఆ సన్నివేశాన్ని అయితే ఈ సుగ్రీవుడు చూసి హనుమంతుడిని పంపుతాడు. అటుగా ఎవరో వస్తున్నారు, హనుమ వెళ్ళి చూడు, వారు తన అన్న వాలి పంపించుంటారేమో తనను సంహరించడానికి అని అనుమానంతో సుగ్రీవుడు హనుమను పంపుతాడు వారి గురించి తెలుసుకోవడానికి. ఈ హనుమ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి మృదువైన భాషతో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ గురించి విషయాలు తెలుసుకొని రామలక్ష్మణులు కూడా సుగ్రీవుని మైత్రి కోసమే వస్తున్నారని అనేటువంటి విషయాన్ని తెలుసుకొని మళ్ళీ వచ్చి సుగ్రీవునితో చెప్తారు. సుగ్రీవ, వీరు మీకోసమే వచ్చారు, మీ మైత్రి కోసం. శ్రీరాముని యొక్క భార్య సీతను ఎవరో చెరపట్టారంట. వారి యొక్క ఆచూకీ కోసం మీతో మైత్రి కోసం వచ్చాడనేటువంటి విషయాన్ని హనుమ సుగ్రీవునితో చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు హనుమ ఏం చేస్తాడు, ఈ సుగ్రీవుని యొక్క భార్యను రుమను వాలి చెరపట్టడం అనేటువంటి విషయాలను కూడా శ్రీరాముతో చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు అయితే ఈ వాలికి అయితే ఒక మాట ఇస్తాడు. మీ అన్న వాలిని సంహరించి నీకు కిష్కింద రాజ్యాన్ని అప్పచెపుతాననేసి ఒక అభయం అయితే ఈ సుగ్రీవుడికి ఈ శ్రీరాముడు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ విధంగా వీళ్ళు రామ సుగ్రీవుడు స్నేహితులుగా మారుతారు. వీళ్ళు స్నేహితులుగా మారడానికి కారణం ఏంది? తన భార్యను చెరపట్టి తనను రాజ్యం నుండి వెళ్ళగొట్టిన వారిని సంహరించాలనేది సుగ్రీవుని అవసరమైతే, అపహరించబడ్డ సీత ఆచూకీ తెలియడం అనేది ఈ యొక్క శ్రీరాముని యొక్క అవసరం. ఈ అవసరంతో వీళ్ళిద్దరూ అయితే స్నేహితులు అవడం జరుగుతుంది. అయితే ఈ సుగ్రీవునికి శ్రీరాముని యొక్క బలం మీద అయితే అనుమానం ఉంటుంది. అంత మహా బలశాలి అయిన వాలిని ఈయన వధించగలడా అనే ఒక అనుమానం అయితే ఉంటుంది. ఈ విషయం అయితే గ్రహిస్తాడు శ్రీరాముడు, ఈయనకి సుగ్రీవునికి నా బలం మీద అనుమానం అయితే ఉంది అనేసి. ఈ వాలి యొక్క సంహరించిన ఈ దుందుబి అనే రాక్షసుడి యొక్క దేహం ఉంది కదా, అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి శ్రీరాముడు తన బొటన వేలుతో, కాలి బొటన వేలుతో ఈ ఈ దుందుబి యొక్క శరీరాన్ని, కాయాన్ని తంతాడు. తంతే ఆ శరీరం వెళ్ళి 10 యోజనాల దూరంలో పడుతుంది. అదే కాకుండా 7 మద్ది చెట్లను ఒకే బాణంతో ఊహాతీతమైన వేగంతో పడగొడతాడు. ఇవన్నీ చూసిన సుగ్రీవునికి ఓకే, శ్రీరాముడు శక్తివంతుడే, బలవంతుడే, తన అన్న వాలిని ఈయన ఎదుర్కోగలడు అనేటువంటి నమ్మకము సుగ్రీవునికి వస్తుంది. అప్పుడు శ్రీరాముడు ఏం చెప్తాడంటే, ఇప్పుడు వెళ్ళి మీ అన్న వాలితో యుద్ధానికి పిలిపించి ఇప్పుడు తలపడు అని చెప్తాడు. శ్రీరాముని మాటను విన్న సుగ్రీవుడు వెళ్ళి వాలిని అయితే పిలుస్తాడు. యుద్ధానికి పిలిచి, ఒరే సుగ్రీవ, ఇప్పుడు ఒరే వాలి ఇప్పుడు రా యుద్ధానికి అని పిలుస్తాడు. ఇప్పుడు వాలి ఎవరు? ఈయన ఇంద్రపుత్రుడు. ఇతని యొక్క భార్య తార, కొడుకు వచ్చేసి అంగదుడు. ఇంద్రుడు ప్రసాదించిన ఈయనకి ఒక వరం అయితే ఇస్తాడు అనమాట. ఇంద్రుడు కొడుకు కాబట్టి ఒక వరం అయితే ఇస్తాడు, హేమమాల. ఈయన వాలి కంఠంలో ఉన్నంత వరకు వాలిని ఎవరు ప్రత్యక్షంగా ఎదిరించి నిలవలేరు. ఎవరైనా ఇంద్రుడు వాలి వచ్చేసి ఇంద్రపుత్రుడు, ఒక భార్య తార, కొడుకు వచ్చేసి అంగదుడు. ఈయనకి హేమమాల ఉంటుంది కంఠంలో. ఈ హేమమాల ఈ యొక్క వాలి కంఠంలో ఉన్నంత వరకు ఆయన ఎదురు నిలబడి ఎవరు అతన్ని ఎదిరించలేరు. ఎందుకు ఎదిరించలేరంటే ఈ హేమమాల ప్రభావం వల్ల అతని ఎదురు ఎవరన్నా ఉంటే అతని శక్తిలో సగభాగం వచ్చేసి వాలికి వెళ్ళిపోతుంది. అది అక్కడ వచ్చిన సమస్య. అందువల్ల ఈ వాలిని ఎవరు ఎదిరించి నిలబడలేరు. అయితే శ్రీరాముని మా అభయంతో వాలికి సుగ్రీవుడు వాలితో యుద్ధానికి దిగుతాడు. వీళ్ళిద్దరూ యుద్ధం చేస్తుండగా ఈయన మెల్లగా ఈ సుగ్రీవుని యొక్క శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఆ హేమమాల ప్రభావంతో తగ్గిపోతుంది. శ్రీరామ వాలి చేతులు తన్నులు తిని మళ్ళీ శ్రీరాముడి చెంతకి ఋష్యమూక పర్వతం వైపు పరుగులు పెట్టి రాముడి దగ్గరకు వచ్చి చెప్తాడనమాట. రామ, నిన్ను నమ్ముకుని వెళ్ళాను, సుగ్రీవుని చేతిలో తన్నులు తిని వచ్చాను, మరి నువ్వు ఆయన్ని సంహరిస్తానన్నావు వాలిని, మరి ఏంటి సంహరించలేదని అడిగితే అప్పుడు శ్రీరాముడు చెప్తాడు, మీరిద్దరు అన్నదమ్ములు చూడడానికి ఒకేలాగా ఉన్నారు, పరాక్రమంలో చూడడానికి ఒకేలాగా ఉన్నారు, అందుకే మీరిద్దరిలో ఎవరు ఎవరు అనేసి గుర్తించలేకపోయాను. అయితే ఒక పని చెయ్యి సుగ్రీవ, నువ్వు ఒక గజమాలను మెడలో వేసుకుని వెళ్ళి ఇప్పుడు వెళ్ళి యుద్ధానికి వెళ్ళు, నేను మిమ్మల్ని ఈజీగా గుర్తుపట్టగలను, వాలిని మిమ్మల్ని ఈజీగా గుర్తించగలను అని చెప్తాడు. మళ్ళీ గజమాల వేసుకొని ఈ సుగ్రీవుడని వాలి దగ్గర వాలిని యుద్ధానికి పిలుస్తాడు. అప్పుడు వాలి యొక్క భార్య అయినటువంటి తార అనుమానిస్తుంది. శ్రీరాముడు అండ చూసుకొని మళ్ళీ ఇప్పుడే ఓడిపోయి మళ్ళీ ఇప్పుడే పిలుస్తున్నాడంటే ఏదో దీంట్లో ఏదో కుట్ర ఉందని ఆ విషయాన్ని తార అయితే కనిపెట్టడం జరుగుతుంది. ఈ తార మాటని పడచెవని పెట్టి ఈ వాలి అయితే యుద్ధానికి దిగుతాడు. యుద్ధానికి దిగడం వల్ల యుద్ధానికి వస్తాడు. అప్పుడు శ్రీరాముడు ఆ బాణంతో, విషసర్పమైన సమానమైన బాణంతో ఈ వాలిని అయితే సంహరించడం జరుగుతుంది. సంహరించిన తర్వాత ఆ రాజ్యాన్ని అయితే కిష్కింధ రాజ్యానికి ఈ సుగ్రీవుని రాజుని చేస్తాడు. ఈ అంగదుడు ఉంటాడు. అంగదుడిని యువరాజుని చేస్తాడు. అంగదుడు ఎవరు? ఈ యొక్క వాలి యొక్క తనయుడు, కొడుకు. రాజు ఇప్పుడు సుగ్రీవుడిని ఈ రాజు చేసిన తర్వాత సుగ్రీవుడు చెప్తాడు, ఇప్పుడైతే వర్షాకాలం అయితే నడుస్తుంది, ఈ వర్షాకాలం అయిన తర్వాత మనం సీతాన్వేషణ చేద్దామనేసి చెప్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని వీళ్ళు ప్రసవనగిరి గుహల్లో గడుపుతారు రామలక్ష్మణులు. ఈ వర్షాకాలం అయిన తర్వాత కూడా ఈయన సుగ్రీవుడు రాజ్యం వచ్చింది కదా, ఇంకా విలాసాల్లో భోగాసాలు వాళ్ళతో విలాసాల్లో నుండి ఈ యొక్క సీతాన్వేషణ విషయాన్ని మర్చిపోతాడు ఈ సుగ్రీవుడు. అప్పుడు లక్ష్మణుడు వెళ్ళి హెచ్చరిస్తాడు, ఏమయ్యా సుగ్రీవ, నువ్వు ఇలాగా సీతాన్వేషణ చేస్తానన్నావు కదా, రాజ్యం తీసుకున్న తర్వాత మీకు రాజ్యం అప్పగించిన తర్వాత సీతాన్వేషణ చేస్తానన్నావు, మరి ఎందుకు ఇంత సమయాన్ని వృధా చేస్తున్నావు అని హెచ్చరించినప్పుడు అప్పుడు సుగ్రీవుడు వచ్చి శ్రీరాముని దగ్గరకు వచ్చి క్షమించమని అడిగి అప్పుడు ఈ యొక్క సైన్య సమీకరణ అయితే చేస్తాడు.
సీతాన్వేషణ కోసం సైన్య సమీకరణ చేస్తాడు. అప్పుడు తన మంత్రి ఈ సుగ్రీవుడు తన మంత్రి నీలుని పిలిపించి సైన్య సమీకరణ చేయమని చెప్తాడు. అప్పుడు ఈ సుగ్రీవుని ఆజ్ఞ అనేది తిరుగులేనిది. సైన్యమంతా సముద్రంలో వచ్చి చేరుతుంది. వానర వీరులంతా పిలిపిస్తారు. తూర్పు దిక్కుకు వినతుడు అనే వానరుడిని పంపిస్తారు. దక్షిణ దిక్కు అంగదుడు, ఆంజనేయుడు, జాంబవంతుడు వెళ్తారు. పశ్చిమ దిక్కుకు సుషేణుడు వెళ్తాడు. ఉత్తరాన శతబలి. ఇలాగ వానరులందరినీ వివిధ దిక్కులు పంపిస్తారు. అయితే శ్రీరాముడు హనుమంతుడికి తన అంగుళీయాన్ని ఇస్తాడనమాట. ఈయనకి శ్రీరాముడికి తెలుసు సీతను కనిపెట్టగల సమర్థుడు హనుమంతుడు అనేసి. సుగ్రీవుడు కూడా తెలుసు. అందుకనే దక్షిణ వైపుకి ఈ హనుమంతుని పంపించడం జరుగుతుంది. ఈ అంగదాదులు వృక్ష బెలము అనే ఒక గుహ వద్దకి వెళ్ళి అక్కడ స్వయంప్రభ అనే యోగి అనుగ్రహంతో ఆకలి దప్పులు అయితే తీర్చుకుంటారు. సీతాన్వేషణ కోసం వెళ్ళి వృక్షబిలం అనే గుహ వద్దకు చేరుకుంటారు. అక్కడ స్వయంప్రభ అనే ఒక యోగిని ఉంటుంది. ఆమె అనుగ్రహంతో ఇలా ఆకలి దప్పులు తీర్చుకుంటారు. ఆమె తపశ్శక్తితో ప్రభావంతో ఇల్లు సముద్రం దగ్గరికి చేరుకున్నారు ఇల్లు అంగదుడు, ఆంజనేయుడు. ఇక్కడ సముద్ర తీరంలో సంపాతి అనే ఒక పక్షి కనిపించాడు. ఈ సంపాతి ఎవరంటే ఇతడు జటాయు పక్షి యొక్క సోదరుడు. ఈయన సంపాతి అనేది రెక్కలు తెగిన పక్షి అన్నమాట. ఇది ఇతను 100 యోజనాల దూరంలో రావణ లంకలో సీతాదేవి ఎక్కడ ఉందో కళ్ళకు కట్టినట్లుగా ఈ సంపాతి అయితే చెప్పడం జరిగింది. ఆ సంపాతి యొక్క మాటలు వినేసి ఈ ఆంజనేయుణ్ణి ఈ విశాలమైన సముద్రాన్ని దాటి రావణ లంకని పంపించడానికి సిద్ధమవుతారు వీళ్ళందరూ కూడా కలిసి. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడిని పొగుడుతూ ఆయన యొక్క శక్తిని గుర్తు చేస్తాడు. హనుమంతుడికి ఏంటంటే ఎవరైనా చెప్తే కానీ ఆయన యొక్క శక్తి ఆయనకి అర్థం కాదు. ఈ జాంబవంతుడు ఈ సముద్రాన్ని దాటడానికి హనుమంతుడు మాత్రమే సామర్థ్యం కలవాడని అనేసి హనుమంతుడిని పరిపరి విధాలుగా పొగుడుతూ ఈ సముద్రాన్ని దాటడానికి ఆయనకు కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు హనుమంతుడు ఈ సముద్రాన్ని దాటడానికి మహేంద్రగిరి పర్వతాన్ని ఎంచుకుంటాడు. ఆ మహేంద్రగిరి పర్వతాన్ని దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి సముద్రం దాటడానికి సిద్ధమవుతాడు ఈ హనుమంతుడు. ఇది మనకి కిష్కిందకాండ గురించి విశేషాలు, వివరాలు. మీకు ఈ క్లాసులు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.